ఫ్రెండ్స్ అందరికీ ముందుగా జై శ్రీ గణేష, జై శ్రీరామ్ అనమాట. సో ఇప్పుడైతే మేము వచ్చేసి మా గణపతిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. మా గురూజీ
వెళ్తా వెళ్తా
ఈయన వైజాగ్ వెళ్తున్నారు, శ్రీకాంత్ గారు వైజాగ్ వెళ్తున్నారు, మా గురువు గారు.
హాయ్ ఫ్రెండ్స్,
మా ఫ్రెండ్స్ అందరం. సో ఇప్పుడు టాస్క్ ఏంటంటే ఈ బైక్ బండిలో ఎక్కించి ఆటో
మావాడు ఈ పూట మమ్మల్ని నిద్రపోనీడయ్యా.
ఆటోలో ఎక్కించి తీసుకెళ్ళాలి.
తెల్లార్లు మమ్మల్ని తెల్లార్లు అంటాడు ఇక.
సో ఇది టాస్క్, మామూలుగా ఉండదు.
6 + 6.
ఇచ్చేయడమే, ఇచ్చి పడేయడం.
ఏడు వద్దులే ఎందుకు.
పల్సర్ ఇది మా మాయ. సో ఆటో అయితే ఇది అనమాట. ఇప్పుడే వచ్చింది బండి, అశోక్ లేలాండ్స్. లాస్ట్ టైం కూడా ఇదే బండిలో తీసుకొచ్చాం గణపతిని, గుర్తుందిగా, చూశారు కదా చాలా వ్లాగ్స్ మనకి ఆటలో ఉండింది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, శివమణికంఠ మినీ ట్రాన్స్పోర్ట్ బండి నెంబర్. సో మన బండి అయితే ఇది అనమాట. సో దీంట్లో అయితే మనం వెళ్ళబోతున్నాం. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇప్పుడే లైట్ లైట్గా వాన అయితే స్టార్ట్ అయిందనమాట. వెళ్ళేదారిలో ఎలా ఉండిద్దో తెలీదు, చూద్దాం మొత్తం. మా బావ మాత్రం రావట్లా.
మళ్ళీ వచ్చే నెల తిరుపతి బండి మీద వెళ్ళేది.
మంగళగిరి టు హైదరాబాద్ ధూల్పేట్ వ్లాగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం డస్ట్ అయితే ఉందన్నమాట, అది మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ మ్యాట్స్ వేసి కూర్చోవడం. పట్టాలు కూడా రెడీ చేస్తాం, తాళ్ళు, వాటర్ తీసుకెళ్ళేప్పుడు వాటర్
ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫ్రంట్ వీల్ లేపు పెట్టి
లేపండి రా.
గొప్పోడికే ఇచ్చారయ్యా, పట్టుకోలేడు సావడాడు. ఎత్తు.
వాన కూడా స్టార్ట్ అయిపోయింది, అది వాన కూడా స్టార్ట్ అయింది. ఇక
వాన పెరిగింది, బండి ఎక్కిడేమో.
బండి లోపలికి ఎక్కిచ్చారు,
అరే బండి ఎక్కితే ప్లేస్ ఏడందరా ప్లేస్? 8 మంది ఆడ కూర్చుంటాంరా.
పట్ట అయితే కడుతున్నాం వాన పడుతుందని. సో ఎందుకంటే తడిసిపోకుండా పైన తాడేసి దాని మీద పట్ట.
వదులు శివ, చూడు ఇట్రా. ఏం పట్టదు.
ఏ నాని ఇట్రా, అది పట్టుకో.
బయట.
చూసారా ఫ్రెండ్స్, ఆయన నుంచి వీడియో తీసుకొని షెడ్ వేయించారు మా చేత.
ఏపీఎల్ మరి
ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇన్ని ఏం చేద్దాం చెప్పండి ఫ్రెండ్స్. ఇన్ని
ఎదవలు వీళ్ళంతా.
పెద్దదో ఫ్రెండ్స్ ఈయన.
ఒక మడతేసి పైకి.
బండి కూడా కట్టేయడం అయిపోయింది, కనిపించలేదురా. ఓకే, పర్ఫెక్ట్గా బండి కట్టేసాం. మామూలు పట్టాలు వేసుకుంటున్నారు లోపల.
చివరికి వేసారా? ఈ కోన తీసుకెళ్ళా చివరికి ఎక్కు.
గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. స్టార్ట్ అయిపోతున్నా ఇంకా ఏం పర్లా. బాయ్.
అటే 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 పోనీ మనం.
సో మిద్ది సెంటర్కి వచ్చేసాం, వినాయకుడి టెంపుల్ అనమాట. ఇక్కడ ఒక టెంకాయ కొట్టేసి అందరూ దండం పెట్టుకొని క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని దండం పెట్టుకొని.
చూడరా.
జై జై జై. పట్ట ఊడిపోయింది, కొట్టేసుకుంటుంది అన్నాను. లూజు కట్టారు, ఏం చేస్తాం, కొంచెం లూజు కట్టారు. సో దానివల్ల పట్ట అయితే ఊడిపోయింది, మొత్తం టైట్గానే ఉంది. అందరూ కామన్ బండి ఆడ పెట్టాం. సో అందరూ కోమా, అందరూ కోమా అనమాట. బండి ఆడ పెట్టేసాం కదా. సో ఫస్ట్ బ్రేక్ వచ్చి కేసరా టోల్ గేట్ ప్లాజా, అది అయిపోయింది, బ్రేక్ ఇచ్చాం. నెక్స్ట్ ఇంకెక్కడో చూద్దాం. పట్ట అయితే కొట్టేసుకుంటాం, ఊడిపోయింది అది. పైన ఏదైతే థ్రెడ్ ఉందో ఆ థ్రెడ్ మొత్తం ఊడిపోయింది అనమాట. నెక్స్ట్ స్టాప్ దగ్గర వచ్చేసి అప్పుడు మళ్ళీ కడదాం. సో మనం వచ్చేసి గణపతి తీసుకురావడానికి వెళ్తున్నాం కదా, నాగరాజు అన్న అయితే నిద్ర వస్తుంటే
నారాజన్నకి నిద్ర వస్తుంటే మా హేమంత్ గారు డ్రైవింగ్ చేస్తున్నాడు.
మళ్ళీ చూసి అటు వస్తుందా?
Finally reached in Dhoolpet. చూసారా, స్టార్టింగ్లోనే గణపతులు రెడీ అయిపోయి ఉన్నాయి. కళ్ళు బాబా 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 బాబా, చిన్న చిన్న గణపతులు చూసారా, చాలా అద్భుతంగా ఉంది. మొత్తం కవర్ చేసి పెట్టేసి, ఎందుకంటే వాన వాన వస్తే మళ్ళీ తడిసిపోతాయి. మా నారాజన్న ఎక్కడికన్నా ఆటో కావాలన్నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, కాంటాక్ట్ అవ్వండి. బయట తీసుకునే కన్నా మనకు తక్కువ ప్రైస్లోనే వస్తుంది. చూసారా, మొత్తం గణపతులే, ఈ ఏరియా మొత్తం గణపతులే. సో ఇంకా అన్న అక్కడ రైట్కి వెళ్దాం మనం, మన షెడ్ దగ్గరికి వెళ్ళిపోతాం. డైరెక్ట్. గణపతులు మామూలుగా లేవు. ఎంట్రన్స్ అయిపోయాం ధూల్పేట లోపలికి. డైరెక్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర మన షెడ్ అయితే ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళిపోయి మన గణపతి రెడీ అయిందా లేదో చూసుకొని ఆ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో ఆ వీడియో చూడండి. చూడండి, లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి చాలా అయితే తగ్గిపోయినాయి గణపతులు, ఏం లేవు. భారీ లంబోదరుడు ఇంకా ఇది అవ్వాల, ఇంకా 2 వీక్స్ ఉంది అంతే. 2 వీక్స్లో ఇది పెయింట్ అవ్వాలి. మొత్తం దుకాణాలు అన్నీ ఇంకా తెరవాల, మొత్తం మూసేసుకొని కూర్చున్నారు. 11 వరకు దుకాణాలు తెరవదు వాళ్ళు.
మన నితిన్ సింగ్ కళాకార్ షెడ్కి అయితే వచ్చేసాం. ఆ ఫ్రంట్ ఆ చెట్టు ఉంది కదా, అదే ఆ షెడ్ అనమాట. సో మన గణపతి రెడీ అయిందా లేదా అని చూద్దాం. కనబడుతుందా?